Audio Jungle.
అందరికీ నమస్కారం. రాష్ట్రం నూతన ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత చాలా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇటు అభివృద్ధిని అటు సంక్షేమాన్ని సంపాళ్ళు తీసుకెళ్తూ ఈ పాలన సాగుతున్నటువంటి పరిస్థితుల్లో నేడు అది మత పోరాటం అనాలో అర్థం కానటువంటి విధానం. ఆంధ్రప్రదేశ్ ఎప్పుడూ కూడా మత సామరస్యమైనటువంటి, ఎంత వెనక్కెళ్ళినా మత సామరస్యంతో ప్రజలు ఇక్కడ మమేకమై సర్వమతాల్ని కూడా ఒకళ్ళొకళ్ళు ప్రేమించుకుంటూ ముందుకెళ్ళేటటువంటి మన ప్రాంతం, ప్రధానంగా విడిపోయినటువంటి ప్రాంతంలో ఎప్పుడు ఎక్కడ మత ఘర్షణలు అన్నా లేవు, మత విద్వేషాలు లేవు. అయితే కేవలం వాళ్ళ రాజకీయ స్వార్థం కోసం మత విద్వేషాలను రెచ్చగొడుతూ మత ఘర్షణలు తేవాలనేటటువంటి ఆలోచనతో పులివెందుల శాసనసభ్యుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను తిరుమల తిరుపతికి ఇరవై ఎనిమిదో తారీఖున వెళ్తున్నాను అని చెప్పడం, అది మత విద్వేషాలు రెచ్చగొట్టడానికి ఒక కార్యక్రమంగా తీసుకెళ్ళినట్టుగానే భా తీసుకెళ్తున్నట్టుగానే భావించాలి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నేను అనేది ఎందుకంటే ఈ రకంగా అనడానికి, సారీ సార్, ఇవాళ ఆయన ఎప్పుడైతే ప్రోగ్రాం ఇచ్చాడో నేను వెళ్ళడానికి ఇరవై ఎనిమిది వెళ్తున్నాను అని చెప్పేసి నేను దాని మీద అప్పుడే స్టార్ట్ అయింది. మీరు వెళ్ళినట్టయితే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క నిబంధనలకు కట్టుబడి అక్కడ అఫిడవిట్ ఇచ్చి మీరు వెళ్ళాలి అని చెప్పి చాలా ధార్మిక సంఘాలు చెప్తున్నాయి, రాజకీయ నాయకులు చెప్తున్నారు. నిజంగా ఏమాత్రం ఒక రాజకీయ నాయకుడిగా ఈ రాష్ట్రాన్ని ప్రశాంతమైనటువంటి విధానంలో ఉంచాలనుకుంటే మీ మీద బాధ్యత ఉంది. వెళ్ళడంలో అభ్యంతరం లేదు. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికో, లేకపోతే జెరూసలేం వెళ్ళి నేను వెళ్ళి అక్కడ యేసు ప్రభువుని దర్శించుకోవడానికో తప్పేం లేదు. ఇది మత విశ్వాసాలతో కూడుకున్నటువంటిది, వెళ్ళొచ్చు. అయితే అక్కడ ఉన్నటువంటి నిబంధనలను అనుసరించి మనం వ్యవహరించాలి. ఇది ఒకటికి రెండు సార్లు నేను నొక్కి చెప్పడానికి కారణం ఏంటంటే, గతంలో ముఖ్యమంత్రి పదవులు ఉపయోగించుకుని నిర్విఘ్నంగా తోసిపుచ్చి ఆ నిబంధనల్ని ఈయన పలు మార్లు దేవస్థానానికి వెళ్ళినటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో ఆయన ఒక ముఖ్యమంత్రిగా మరి ఆ అవకాశాన్ని ఆయన కాదనలేకో ఒక రకంగా శాంతి వాతావరణాన్ని కోరుకునే విధంగా హిందూ సమాజం కూడా దాని గురించి పెద్ద పట్టించుకోలేదు. ఇబ్బందులు వ్యక్తం చేసినా పట్టించుకోలేదు. మళ్ళీ అదే విధానంతో వెళ్తాడు వెళ్తాడేమో. ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక వివాదం నడుస్తుంది తిరుపతి కొండ మీద, లడ్డు వివాదం. సరే, దాన్ని టెక్నికల్గా దాని మీద రకరకాల ఇన్వెస్టిగేషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. దాన్ని వాళ్ళంతా విశ్లేషించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి వివాదం నడిచేటటువంటి నేటి పరి ఈ పరిస్థితుల్లో ఆయన అక్కడికి వెళ్ళి సక్రమంగా నిబంధనలకు కట్టుబడి దేవుణ్ణి దర్శనం చేసుకొస్తే చాలా మంచిది, ఆయనకే మంచిది, మనకే మంచిది, అందరికీ మంచిది. కానీ ఒక ఎల్డర్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రం ఎప్పటికో ఒక ప్రశాంతమైన వాతావరణంలో పడి ఇటు సంక్షేమం వైపు అటు అభివృద్ధి వైపు వెళుతూ విపత్కర పరిస్థితులు వచ్చినా సరే సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొని ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒక శాసనసభ్యుడిగా మీరు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. శాంతి భద్రతల విషయంలో మీ పార్టీ పరంగా మీ విధానాలు వేరు, మీ పరిస్థితులు వేరు, మీరు చెప్పుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూ మీద మాత్రం బాధ్యతగా ఆలోచన చేయాల్సినటువంటి.